జయ విజయులు ఇద్దరూ విష్ణుమూర్తి వైకుంఠంలో కావలి వారిగా ఉండేవారు. ఇప్పటికీ విష్ణుమూర్తికి సంబంధించిన ప్రతి ఆలయంలో కూడా వీరి విగ్రహాలు ఎంట్రన్స్ దగ్గర ఉంటాయి. తిరుపతి శ్రీవారి ఆలయంలో గరుడాల్వార్ ఎదురుగా ఉంటారు. నిత్యం స్వామివారి సేవలో మునిగి తేలే మహాభక్తులు శ్రీ మహావిష్ణువుకి విరోధులుగా ఎందుకు మారాల్సి వచ్చింది అనే కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు బ్రహ్మ మానసపుత్రులు వైకుంఠానికి వస్తారు. వీరంతా శ్రీ మహావిష్ణువు దర్శనార్థం వైకుంఠానికి వచ్చి మొదటి ఆరు ద్వారాలను తమ మహిమలతో దాటుకుని వస్తారు. ఏడో ద్వారానికి రాగానే వారిని పరమ భక్తులైన జయ విజయులు కనిపెడతారు. తాము విష్ణుమూర్తిని దర్శించుకోవడానికి వచ్చామని బ్రహ్మ మానసపుత్రులు చెబుతారు. అయితే జయ విజయులు ఆ మానసపుత్రులను లోపలికి పంపించరు. వారంతా తమ గురించి వివరించినప్పటికీ జయ విజయులు అడ్డుపడతారు. ఆగ్రహించిన ఆ మహానుభావులు భూలోకంలో రాక్షసులుగా జన్మిస్తారని శపిస్తారు. అప్పుడే వీరొచ్చిన విషయం శ్రీ మహావిష్ణువుకి తెలియడంతో ఆయన స్వయంగా ద్వారం దగ్గరకు వచ్చి బ్రహ్మ మానసపుత్రులను లోపలికి ఆహ్వానిస్తారు. ద్వారం వరకు వచ్చిన విష్ణుమూర్తికి నమస్కరించిన జయ విజయులు మునులు ఇచ్చిన శాపం గురించి చెప్పి శాప విమోచనం కలిగించాలని వేడుకుంటారు. అప్పుడు శాప ఫలితం నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు, కానీ ఒక పరిష్కారం ఉంది అని శ్రీ మహావిష్ణువు చెప్తాడు. హితువులుగా ఏడు జన్మలు భూలోకంలో ఉంటారా, లేదా విరోధులుగా మూడు జన్మలు శాప ఫలితాన్ని అనుభవిస్తారా? హితువులుగా అయిన ఏడు జన్మలు మీకు సేవ చేసే అదృష్టానికి దూరంగా ఉండలేం అన్న జయ విజయులు విరోధులుగా మూడు జన్మలు కావాలని కోరుకుంటారు. ఆ ద్వారపాలకులే వరుసగా మూడు జన్మల్లో శ్రీ మహావిష్ణువుకి విరోధులుగా జన్మిస్తారు. మొదటి జన్మలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులుగా జన్మిస్తారు. హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులుగా జన్మించి శ్రీ మహావిష్ణువుని ద్వేషిస్తారు. హిరణ్యకశిపుడు కడుపున పుట్టిన ప్రహ్లాదుడు ద్వారా నరసింహావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు చేతిలో హతమవుతాడు. హిరణ్యాక్షుడు వరాహ రూపంలో శ్రీ మహావిష్ణువు చేతిలో హతమవుతాడు. రెండో జన్మలో రావణ కుంభకర్ణులుగా జన్మిస్తారు. ఈ జన్మలో రావణ కుంభకర్ణులుగా జన్మించిన వీరిని శ్రీ మహావిష్ణువు రాముడి అవతారం ఎత్తి హతమారుస్తాడు. మూడో జన్మలో శిశుపాలుడు దంతవక్తులుగా జన్మిస్తారు. ఈ జన్మలో కూడా శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా అవతరించి వీరిని హతమారుస్తాడు. అలా మూడు జన్మల్లో శ్రీ మహావిష్ణువుకి విరోధులుగా జన్మించి శాప ఫలితాన్ని అనుభవించి తమ స్వామి చేతిలోనే హతమయ్యారు. చివరకు కలియుగంలో శాపం నుంచి విముక్తి లభించి అప్పటి నుంచి మళ్ళీ వైకుంఠానికి ద్వారపాలకులుగా కొనసాగుతున్నారు. ప్రస్తుతం ప్రతి వైష్ణవ ఆలయంలోనూ గర్భగుడి బయట ఇరువైపులా ఉండే విగ్రహాలు జయ విజయులవే. ముందుగా వీరిని చూసిన తర్వాతే స్వామివారి దర్శనం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.